హలో అమ్మా, పండగొస్తుంది కదా, నేను ఆయన కలిసి ఇంటికొద్దాం అనుకుంటున్నాం.
హా చెప్పవే. మీరేమి హాస్టల్లో ఉండే చిన్నపిల్లలు కాదు పండగ రాగానే ఇంటికి రావడానికి.
అది కాదమ్మా, పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి కూడా మీరు మమ్మల్ని ఇంటికి పిలవలేదు కదా, అందుకే.
పండక్కి పిలవడానికి మీరేమి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోలేదు, ప్రేమ పెళ్లి చేసుకున్నారు.
ఏదైనా పెళ్ళే కదమ్మా, మనమంతా ఒకటే ఫ్యామిలీ కదా.
పండక్కంటే కష్టం కానీ ఏ లంచ్కో డిన్నర్కో రండి నువ్వు మీ ఆయన.
హా, సరే అమ్మా, thank you thank you అమ్మా. వెళ్దాం. అమ్మ ఎక్కడుంది?
ఇల్లు చాలా బాగుంది. ఎంత?
అది ఓనర్ని అడిగి చెప్తానండి.
మీది కాదా? సరే కానీ మీ అమ్మ అల్లుడు వచ్చిందని హడావిడి చేసి ఏ చికెనో మటనో వండుతుందేమో, అంత స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పు. ఏదో ఒకటి నార్మల్గా వండేమను.
సరే అండి.
వృందా, వంట అయింది, వచ్చి తినండి.
సరే అమ్మా, వెళ్దామా అండి?
అత్తయ్య చాలా ఫాస్ట్గా వంట చేస్తారు.
ఏవండి, మా అమ్మ వంట చాలా బాగా చేస్తుంది, మీరు అస్సలు మొహమాట పడకండి, బాగా తినండి. మా
ఏమే మీ అమ్మ నన్ను అల్లుడు అనుకుంటుందా అడుక్కునేవాడు అనుకుంటుందా? పేపర్ ప్లేట్లో పెడుతుంది.
చిచి, అలా ఏం ఉండదండి, ప్లేట్స్ క్లీన్ చేస్తున్నది అమ్మ, అందుకే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
తినండి.
అమ్మా
ఐటమ్స్ ఏవి?
ఇవే పప్పు రైసు.
అన్నము పప్పు కాకుండా ఇంకేం లేవా?
అన్నం పప్పు కాకుండా నువ్వు వచ్చావని బగారా రైస్ చికెన్ కర్రీ చేయాలా? తింటే తినండి, లేకపోతే లేదు.
అమ్మా,
అల్లుడంటే మేనర్స్ నో there.
అంటే మనం సడన్గా వచ్చాం కదా, టైం దొరకలేదు అనుకుంటా అమ్మకి వంట చేయడానికి. ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి.
కట్టుకున్నాక తప్పుతుందా? అత్తయ్య గారు మీరు రండి.
నాకు తినే ఇంట్రెస్ట్ లేదు, మీరు తినండి.
ఏంటి వృందా ఇంత దూరం వచ్చింది మన ఇద్దరం తినడానికా?
అంటే అమ్మకి హెల్త్ బాగోలేదనుకుంటా, అందుకే ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
అడ్జస్ట్. రైస్ కుక్కర్లో పెట్టిన రైసు, కర్రీ పాయింట్ నుంచి తెచ్చిన కర్రీసు, ఇవి తినడానికి మనం ఏసీ బస్సులో ఎగురుకుంటూ వచ్చాం. లే పద సదరే పద పో.
అయ్యో ఎందుకండి, ఎలాగో వచ్చాం కదా, తినేసి వెళ్దాం.
తింటావా?
హా.
దా తిను.
ఇవ్వండి ప్లీజ్ అండి. అయ్యో వద్దండి ప్లీజ్. ఈడు మొహానికి ఐరన్ ఒకటి, మా అమ్మిచ్చి పెళ్లి చేసింది పొకడాలు గాడికి.
ఎంతసేపు చేస్తావే? ఇస్త్రీ చేయడం కూడా రాదు ఇడ్లీ మోకం దానా.
చేస్తున్నాను కదండి.
ఏంటి చేసేది? ఆ షర్టు చూడు, నీ మొహంలో ఎన్ని ముడతలు ఉన్నాయి, అన్ని ముడతలు ఉన్నాయి. ఇస్త్రీ చేస్తే ఎలా ఉండాలి? నా ఫేస్లా నీట్గా ఉండాలి.
ఈడొకటి ఫేసు, మళ్ళీ దాన్ని పోడుకోవడం.
ఏంటే గునుక్కుంటున్నావు?
ఆహా, మీ మొహంలాగా నీట్గా ఐరన్ చేస్తానండి.
సరే త్వరగా చేయ, ఆఫీస్ టైం అవుతుంది.
చుంచు మొహమోడు.
అమ్మో అత్తయ్య వస్తే లేవే.
ఎందుకండి?
ఏ లే చెప్తా, ఇది పట్టుకో.
అబ్బా
ఉమ్. ఆ?
హా? ఈ నేరం చేస్తున్నాడేంటి? అమ్మా ఏంటి సడన్గా వచ్చావు? ఏంటమ్మా నా మొహం ఏమైనా గుళ్ళ గంట అనుకుంటున్నావా? వచ్చి రాగానే కొడుతున్నావు, అసలు ఎందుకు కొట్టావు?
ఏం చేస్తున్నావే?
అదే ఇస్త్రీ. హా? హా? అమ్మ దొంగ మొహమోడా, ఎన్ని కలలున్నాయా నీ దగ్గర, చెప్తా నీ సంగతి.
హె, పోవే, ఇలాంటి శకలు నా దగ్గర చాలా ఉన్నాయి.
అల్లుడు అంత ఇబ్బంది పడుతూ ఇస్త్రీ చేస్తుంటే నువ్వు నిల్చొని కూల్గా కాఫీ తాగుతున్నావా?
ఆహా కాదమ్మా, ఇంతవరకు నేనే ఇస్త్రీ.
నార్మయ్! అదేంటి అల్లుడు గారు, అమ్మాయికి చెప్తే అమ్మాయి చేస్తుంది కదా, మీరెందుకంత కష్టపడుతున్నారు?
అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తనకు చెప్పి ఇబ్బంది ఎందుకు పెట్టాలా అని.
ఓడియమ్మ డబుల్ యాక్షను, సుంచి మొహమోడు.
చూసావానే ఎంత మంచి అల్లుడు దొరికాడో. ఎంత అదృష్టం చేసుకుని ఉంటే అంత మంచి అల్లుడు దొరుకుతాడు.
అదృష్టమా బొక్క,
రండి కూర్చోండి.
ఇద్దరు దొంగ మొహలే.
పోవే పుస్కి. ఏంటత్తయ్య గారు ఇలా వచ్చారు?
ఏం లేదు బాబు, మా తాతగారు లేరు.
లేరుగా అమ్మా, లాస్ట్ ఇయర్ పోయారుగా.
నువ్వు నోరు మూసుకోవే. మా తాతగారి సెకండ్ వైఫ్ చిన్న కూతురి కొడుకు పెళ్లి బాబు, మీరు కంపల్సరీ రావాలి.
బా దగ్గర రిలేషన్షిప్ అన్నమాట.
అవును బాబు, మీరు రావాలి.
మరి పెళ్ళెప్పుడమ్మా?
నెక్స్ట్ ఫ్రైడేనేనే.
నెక్స్ట్ ఫ్రైడే
నెక్స్ట్ ఫ్రైడే మాకు వర్క్ ఉందమ్మా, కుదరదు.
అయితే నువ్వు రాకు, మానే. మీరు రావాలి అల్లుడు గారు.
వస్తాను అత్తయ్య గారు.
ఇదిగో బాబు బట్టలు, కొత్త బట్టలు బాబు పెళ్ళికి.
ఏంటత్తయ్యా? అయ్యో ఈ ఫార్మాలిటీస్ అన్నీ. అమ్మో బ్రాండెడ్ బట్టలు.
అమ్మా మరి నాకు?
నీకెందుకే, షెల్ఫ్లో చాలా చీరలున్నాయి కదా, ఏదో ఒకటి కట్టుకొని వచ్చేసేయ్. సరే బాబు, లేట్ అవుతుంది, నేను వెళ్తాను.
ఆగండి అత్తయ్య, ఆశీర్వదించండి.
చూసావానే, అల్లుడు గారిని చూసి నేర్చుకో.
అమ్మో బ్రాండెడ్ బట్టలు
బాయ్. ఏంట్రా ఎదవాక్షను,
తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టు, అసలుకే బ్రాండ్.
మీరే పెట్టుకోండి.